గా తల్లి ఏమి చేసింది? వంటశాలకి వెళ్ళిపోయింది. నవకాయ పిండి వంటలు నాలుగు కూరలు, అవలాల డెబ్బై ఆరు కూరలు, ఆవుల పెరుగు అరవై ఆరు కూరలు, ఆవుల మజ్జిగ తోడి అన్నం తీసుకువచ్చింది. భర్త ముందు మేది మీద పెట్టిన ఓ నాదా ప్రాణేశ్వరా, అన్నం పెట్టిన నాదా ఆకలైన కడుపు ఎనుము అన్నం తినవయ్యా. అన్నం
రాజ్యాన రాజు కరుణాకర రాజు చూడు బంగారి పల్లెముల అన్నాన్ని చూసిండు.
నాదా
అస్తకంగా నాల చేయి అన్నముల మోపే కదరా. ఇక అల్లి బిల్లిగా అన్నామే ఓ రామా, ఆ అన్నవల్ల కలిపిండే ఓ రామా, కుక్క నోట్లే పెడతాండే ఓ రామా, బుక్క నోట్లే పెడతాండే ఓ రామా. ఎన్నడు లేనిది వెయ్యాల నా పెన్ను ఓ పక్కకు, ఈ దాసిదో పక్కకు కూసున్నదంటే ఏందో ఉన్నట్టే.
ఏదా పోరియా సరిగ్గా
ఓరి నాలబట్టింది, ఓరి నాలబట్టింది నవ్వి నవ్వి.
ఎందుకు?
ఏమే ఓ దాసిదానా,
ఓ
నా పేర్ల ఓ పక్కకు నువ్వు ఓ పక్కకు కూసుంటే నాకు చూస్తానికి సంబరమే అనిపిస్తుంది, కానీ లోకం చూస్తే ఏమనుకుంటారే?
ఏమనుకుంటారయ్యా?
మరి దాసి కూడా రాజుకేమన్నా మంచి
ఏ కాదు కాదు, నీ ఇంట్లో నేను పని మనిషికి ఉంటాను కాబట్టి నేను దాసిదాన్ని అనే ఎవరేమనుకుంటారు? ఎవరేమనుకున్నా ఏ తప్పు లేదు. నీ భార్య ఉండగా మనకేం తప్పు ఉన్నదయ్యా?
సరే మంచిది, కానీ నీ దగ్గర అంతా ఎలక చచ్చిపోయిన వాసన వస్తుంది ఎందుకు?
స్నానం చేయక పదిహేను రోజులు అవుతుంది. గందుకనే ఎలుక చచ్చిపోయి వాసన వస్తుంది. స్నానం చేయలేదు, ఏం చేయలేదు. తడిసిన బట్టలతో ఉంటాను, అవే ఆడతాను, అవే వండుతాను, ఇట్లే ఉంటానా. నా చెల్లె తాను, నాదే తాను.
చెల్లె
పోయే
చెల్లెదారే అక్కదారే
చెల్లె అబ్బా ఇద్దరు మంచుకున్నారు.
అన్నవల్ల తింటాడే ఓ రామా.
రాజాన రాజు వల్లి విల్లి అన్నం కలిపి ఏనాడు తొలి బుక్క పెట్ట పోతాంట. అప్పుడు కాళికాదేవి చెప్పిన మాట తల్లి కాది వచ్చింది. నా భర్త తోడు చెప్పుతా ఏమన్నా మంచిదేనే అవ్వా. నాదా ప్రాణేశ్వర,
ఏందే
తింటున్నావా?
తింటున్నా
ఇంగో ఇంగో తింటున్నావా?
తింటున్నా కనబడతలేవే కళ్ళు నీకు?
తిను
ఇదేంటి తింటున్నావా అంటివి?
తిను.
తిను అంటివి.
తినరాదయ్యా. ఏ కంచాలు పెడితే కన్న పరిస్థితి తినబడుతుంది.
కన్ను మూతాయి.
తిను, ఎంతసేపు తింటావు?
కండ్లతోడు చూసుకుంటే తినక కంటికి నచ్చంది కడుపుకు నచ్చాదే.
తిను
కండ్లతోడు చూసుకుంటే తినకపోతే కళ్ళు అప్పటికి చూసుకుంటుంది. తింటానా తింటానా
తిను.
నాదా ప్రాణేశ్వర తింటున్నావా అన్నయ్య?
తింటానవే.
ఆగయ్యా ఇంగో
ఏందే? అయ్యో నీ అవని ఇంకో పాడుగా ఇంకో ఇంకో అనబడితివి, తినటోన్న ఆపుతివి, చెప్పేదేందో చెప్పరాదే. దీని మాటలు ఇట్లా పట్టుకుంటానవా ఏంది?
ఏ గదిని మాటలు నేనెందుకు పట్టుకుంటానే?
కన్నపాడు గాలి గాలి
మరి ఇద్దరాలు మొగలకి ఇడుపు కాయలు ఇస్తుంది, ఇది లంచ్ చేసినది కాదు ఇది.
ఓ గాలిపాడు నా దిక్కు రాగల గాలిపాడు వాడు పక్క పోతానా?
ఇదివరకు నీకాచారం.
ఇది వరకు చెప్పిన గాలిపాడు దిక్కు రాగల కానీ
తింటానా
ఇంగో ఇంగో
తింటానా. ఏందే కొంగు నోట్లో పెట్టుకొని సప్పరించుకుంటా ఇంగో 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 అనబడితే ఆ ఇంగో దాడతలేవు అయితే చెప్పేదేందో చెప్పరాదే.
తింటున్నావా అన్నయ్య? నువ్వు అన్నం తింటున్నావా? ఇంగో
మన కొత్త గిట్ల పెండ్లి అయినా అదే ఆ కొత్త గిట్ల అయిందా? ఇరవై నాలుగు గంటల పొద్దు అవుతుంది. ఏమో పొంగ పొంగు ఎనుగుతుంది మరి.
ఇంగో చినుగుతో చేయరాదు మొగిలో లేదేనే
ఓ వాళ్ళు చీర కింద వెయ్యి రూపాయలు ఆపుతారు.
నీ ఆపుకొని రాదే.
అద్దు చీర చెప్పకు మెల్లగా.
కుతిగా పడతాయి.
అలా చూడు,
ఇంగో తాగుతానవా? తాగు, కుతిక పడుతుంది, మెల్లగా తాగు.
ఏందే?
ఇంగో
అరే నీ పాడగా చెప్పేదేందో చెప్పక ఇంగో ఇంగో అనబడితే నీకే
ఇంగో ఇంగో ఒక ముచ్చట ఉన్నదయ్యా
చెప్పు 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 చెప్పు.
నీకు ఎవరితో గట్టిగానే నేర్పింది కానీ
మాట్లాడతలేవాట నువ్వు
ఎవరితో గట్టిగానే చెప్పింది కానీ దాని చీక పోయాల ముందుగా నీకు చెప్పిన లంచవతో
నాదా.
పడు వాడు నాది కత్తాంది కదా, నాది కత్తాంది.
నా
నువ్వు మాట్లాడతలేవాట ఎవరితో చెప్పింది అది కూడా.
ఇంగో
ఏమో మరి మీకేరుకా ఇంటి పేరు అయ్యింది లంచం అనేది.
తింటానా?
తింటున్నావా? ఇంగో నాదా
అరే నీ అవని తినుడు కాలిపోనిగో.
అరే మళ్ళీ ఇంకో
ఇక చెప్పే ఇక చెప్పు
అయింది.
నాదా, ఇలా పొద్దుగాలనైనా కానీ నువ్వు కత్తిరికాడికి వెళ్ళిపోయినాక నేను పండుకున్నాక ఎన్నంటుకున్న కన్నంటుకున్నది.
ఇక చెప్పు.
కలలోన కాళికాదేవి వెళ్ళి వచ్చి, ఏమిటే బిడ్డ విజయదేవి, కొడుకులు కొడుకులని కొంత బాధపడుతున్నావు, బిడ్డలు బిడ్డలని బహు బాధపడుతున్నావు, కొడుకుల సంతానం బిడ్డల సంతానం లేదని కనగంట పుట్టాడు కన్నీళ్లు తిత్తాను. ఎందుకొరకే ఉండో కాడుంటే మందో కాడ పెడతాను. నేను ఎవరో కాదు, మీ మామ చంద్రశీల మహారాజు కట్టించి మరి నిత్యమైన కానీ ధూపదీప నైవేద్యం పెట్టే మరి అటువంటి సప్త సముద్రాల ఒడ్డుకున్న కాళికాదేవిని మీరు భార్య భర్తలు వెళ్ళి వచ్చి నా గుడి లోపల మీరు పూజ కట్టినట్టయితే కొడుకుల సంతానం బిడ్డల సంతానం ఓడిగలుగుతున్నది కాదు రాదు. మనము భార్య భర్తలం కాళికాదేవి గుడికి పోదామే.
భగవంతుడు అన్నవాడు ఎందుగలడు, అందులేడన్న సందేహం వాళ్ళది. ఎందెందు వెతికిన అందందగలడు. నమ్ముకున్న వారికి భగవంతుడు నాభి ఉంటాడాట, తలుసుకున్న వారికి దేవుడు తలాపులు ఉంటాడాటనే. గ్రాచారం కమ్మైతే కరకపోతే మంద అవుతుందట. దబ్బన ఆ తల్లన్నట్టుగా మనం వెళ్ళిపోయి గుడి లోపల పూజలు కడితే ఓ కొడుకు పుట్టిన గాని మనకు కన్న పేరు దగ్గర అవుతుంది, గొడ్డు పేరు దూరం అవుతుంది. ఒక బిడ్డ పుట్టిన గాని మనకెంత సమరం ఉంటది కాదు నాదో.
దేవుడు అన్నా తోలి తిట్టే రామ రఘురామ దేవా, దేవుడు అన్నా తోలి తిట్టే రామ రఘురామ దేవా, దేవుడు ఎక్కడ నేడుకున్నాడే రామ రఘురామ దేవా, దేవత ఎక్కడ నేడుకున్నదే రామ రఘురామ దేవా, భార్యను అందుకున్నడే రామ రఘురామ దేవా, రామ రఘురామ దేవా, పైన వంట పెట్టరా రామ రఘురామ దేవా, మారు మారు దెబ్బలు కొడతారే రామ రఘురామ దేవా, సిగ్గు లేదా శరవు లేదా మళ్ళా దేవుడన్న తోని నీ నోటికి ఎట్లా వచ్చింది? ఇరవై నాలుగు గంటల పొద్దు మనకు లగ్గమాయి ఇన్ని రోజుల బట్టి దేవుడని తోడుంటే మనకు సంతానం ఇవ్వకపోవునా? ఏయ్ నీ మాట నేను నమ్మనే రామ రఘురామో దేవా, దేవుడన్న తోలు తిట్ట మాత్రం నిన్ను నేను బతకనీయనమ్మా. ఏయ్ మారు మారు దెబ్బలు కొట్టలే రామ రఘురామో దేవా, దేవుడు లేడు దేవత లేదు దేవుడు గీవుడు జంతనై మళ్ళొక్కసారి మాట అంటే నీ గొంతులు కోసి నీ ప్రాణము తీస్తానమ్మా. ఏయ్ విజయదేవి, నీ మాట నేను నమ్మేటోన్ని కాదు. ఎక్కడున్నదే కాళిక, అదో దేవత, నువ్వో భక్తురాలు.
అదా
ఆడి దేవత బోడి దేవత. గా గుళ్ళకచ్చి నేను పూజలు చేయన్నా, ఆ గుళ్ళకచ్చి నేను వంగి పూజలు చేస్తే ఆడి దేవత గుళ్ళె నేను వంగి పూజలు చేస్తే ఆడిదాని కాళ్ళు మొక్కినట్టు, మొగ పుట్టువాడు పుట్టిన మొలధారం కట్టిన వీరుణ్ణి ధీరుణ్ణి శూరుణ్ణి. ఏయ్ మళ్ళొక్కసారి కాళికాదేవి గుడంటివా, కాళికాదేవి దేవతనంటివా, బతకనిచ్చేటోని. ఏ దాసానా
ఓ ఓ అయ్యా ఏంది ఎవరు ఏం చెప్పలే? ఎవరు ఏ నేను ఏం చెప్పలే?
ఏదో చెప్పినావు.
ఓ
లొల్లి లొల్లి లేని మా ఇంట్లో లొల్లి పుట్టించినావు, కయ్యం లేని మా ఇంట్లో కయ్యం పుట్టించినావు.
ఎవరు నేనా? నేను ముట్టి అసలు నాకు తెలియదు తెలియదు.
మాకు కొడుకులు లేకపోతే నడు ఇటునాడు ఇన్నాడు
ఏ దేవుడే దేవుడు పాడువాడు.
కూర్చో.
అయ్యో కూర్చో అన్న. పదమూడేళ్ల కిందనే పదసాటుకు పదకొండు వరకు కూర్చున్నా, మళ్ళీ కూర్చో అన్న.
మళ్ళా కూర్చొని కుడికల వాళ్ళు ఎత్తారే.
పైన పైన
అవన్నీ ఆ కుడుకలు ఎవరు ఎత్తారా? ఎవరు నాకా కుడుకల కారు వారా? పర్రసాటు కూర్చుంటే పర్ర పర్ర తింటా, ఏమైతుంది?
ఏ కూతురు ఎందుకు కొబ్బరి కుడుకల చక్కెర అత్తలేదే?
ఆహా కొనుక్కో అన్నా.
వాళ్ళు నవ్వుతారా?
కొనుక్కో.
వాళ్ళు నవ్వుతారు.
ఏయ్ దాస్తానా, ఇంకోసారి మా కంటికి కనబడితివా నిన్ను పానాన బతకనియ్యా.
ఓ లేచిన. ఓ అయ్యో గన్నం పొరపాటు కనిపించద్దా నీకు?
నడు, నా కంటికే కనబడద్దు.
ఒక్కసారి కనిపించింది అనుకో, నీ కంటికి కనిపిస్తే కుక్క పీ నవిలి నా మీద ఉంచు నువ్వు.
బామా విజయదేవి, నీ మాట నేను నమ్మేటోన్ని కాదన్నాడు. భార్యను మారు మారు దెబ్బలు కొడతాండు. అప్పుడు ఆ తల్లి విజయదేవి, అయ్యా నన్ను కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, ఆఖరికి నీ కాళ్ళ మీద నా ప్రాణం తీసినా పర్వాలేదు. ఎయ్యంగ ఎయ్యంగ ఒక రౌతు పొయ్యంగ పొయ్యంగ ఇంత మన్ను ఉన్నది. ఏ పుట్ట లోపల ఏ నాగన్న ఉన్నాడో, ఏ చెట్టు మీద ఏ పిట్టున్నదో, ఏ పిట్ట మనసులో ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలియదు. చివరిసారిగా ఒక్కసారి నా మాట వినుమని భర్త కాళ్ళు వదిలి పెడతలేదే అమ్మా. కన్నీళ్లతోటి భర్త కాళ్ళు కడుగుతంది. అప్పుడు ఆ రాజు కరుణాకర రాజు భార్య వంక చూసగదరా. ఏవే విజయదేవి ఎన్ని తీర్ల చెప్పినా నా మాట వింటలేవమ్మా. మరి కాళికదేవి అంతదండి దేవత అయితే ఆ గుడి కాడికి నేను ఒక్కనే పోతా, నీకు ఇచ్చే సంతాన బలమేందో నాకు ఇయ్యాలే. నాతోటి నువ్వద్దు, నీతోటి నేనద్దు, ఒక్కనే పోతాను, ఇంటికాడు ఉండాలి, నేను గుడికాడికి పోవాలి. గుడికాడ కాళికదేవి నిజమైన దేవత అయితే నా కళ్ళ ముందర ఉండాలి, నాతోటి మాట్లాడాలి, సంతాన బలమేందో నా చేతుల్లో పెడితే పట్టుకోనచ్చి నీకప్ప చెప్పుతానమ్మా. ఇక భార్యని ఇంటికాడ ఉండు అన్నాడు. భార్య వీర కోపంతోటి రారాజు కరుణాకర రాజు, ఏమే కాళికదేవి వస్తన్న నా సంగతి నీకు తెలియదే కాళిక అని భార్య మీద కోపంతో కరుణాకర రాజు సప్త సముద్రాల ఒడ్డుకు కాళికదేవి గుడి కాడికి అరమజలమాయో రామో ఓ రామా, అరమజలమాయో రామో ఓ రామా, తండ్రి రాజు పోత ఉన్నాడే ఓ రామా, వాడాలి మేడాలు ఎల్లుతున్నాడే ఓ రామా.
వాడలు మేడాలు ఎల్లుతున్నాడే ఓ రామా.
ఆ వాడాలి మేడాలు వెళ్తున్నాడే ఓ రామా.
వాడలు మేడాలు ఎల్లుతున్నాడే ఓ రామా.
కాళికాదేవి గుడి బేటీకి ఓ రామా.
కాళికాదేవి గుడి దాటేగే ఓ రామా.
కాళికాదేవి గుడి కాడికి వచ్చిండు కరుణాకర రాజు గుడి చుట్టూ తిరుగుతున్నాడమ్మా.
ఓ
ఆ గుడి చుట్టూ తిరుగుతాండు కానీ ఎక్కడ వరగంట పడతలేరు కరుణాకర రాజు. ఆ ఒక్క గడియ గడిచిపోతాది ఓ రామా, రెండు గడియలు గడిచిపోతాయి ఓ రామా, మూడు గడియలు అవుతాయి, ఎవరు కనబడతలేదు.
ఆహా. ఏయ్.
ఎక్కడున్నవే కాళిక అని ఒకసారి వంగి గుళ్ళకు తొంగి చూసి, వంగి గుళ్ళకు తొంగి చూసినప్పుడు రాతి విగ్రహం కనబడ్డది.
ఆహా. ఏయ్. ఆ. ఆ. ఆ.
ఏయ్ రాతి విగ్రహం, నువ్వో దేవతవు, నీకో గుడి.
ఏయ్. ఆ. ఆ. ఆ.
కాళిక నువ్వు నిజమైన దేవతవైతే నా కళ్ళ ముందర పుట్టాలి, నాతోటి మాట్లాడాలి, నా భార్యకు సంతానం ఇత్తనన్న దేవతవు నువ్వైతే నా కళ్ళ ముందర పుట్టి నాతోటి మాట్లాడి నా భార్యకిచ్చే సంతాన ఫలమేందో నా చేతులు పెడితేనే ఈ గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి.
ఏయ్. ఆ. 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 ఏయ్.
నా సంగతి నీకు తెలియదే కాళికది.
ఆ.
ఈ గుళ్ళు నేను ఉంచటోన్ని కాదు, ఈ గుళ్ళు కూలగొడతా, గుళ్ళె ఉన్న రాతి విగ్రహం కొంట పోయి ఆ సముద్రముల వారెత్తా.
ఆ. ఆ. ఏయ్. ఆ.
నీకెందుకే ఈ గుళ్ళు, నీకెందుకే ఈ గోపురాలు అని కాళికాదేవి మీద కోపంతోటి
ఆ. ఏయ్. ఆ.
కరుణాకర మహారాజు ఆ గుడెక్కుతున్నాడమ్మా. ఏ కాళిక, ఇరవై ఆరు ఏతుల ఈరమాతవా, ముప్పై ఆరు ఏతుల మూల శక్తివా, డెబ్బై ఆరు ఏతుల దేవి మాతవా నీవు.
ఏయ్.
గుళ్ళు నేను ఉంచనన్నడే రామో రామా, ఈ గుళ్ళు నేను ఉంచనన్నడే రామో రామో రామ. గడ్డపారా తాను వచ్చ రామ రామో రామ లలలలలల. ఏయ్ గడగడ గడగడ గాథలు పెట్టే రామో రామో రామ. గడగడ గడగడ గాథలు పెట్టిండు, బడబడ బడబడ పళ్ళు కొరికిండు, గడ్డపార పట్టుకొని గుడి శిఖరం మీద అడుగు పెట్టగదరా. గుడి శిఖరం మీద అడుగు పెట్టిండు, గడ్డపారలేవనెత్తుతండు, గుళ్ళు కూడా కొడతానన్నాడు. అరరరరరరరరా. గడ్డపార లేవనెత్తండు, గుళ్ళె ఉన్నది కాళికాదేవి. పడపడ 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 పళ్ళు కొరుకుతుంది, మేడి కాయల బెడలు తిప్పుతుంది, గుమ్మడికాయల గుడ్లు తిప్పుతుంది. ఓరి నరమానవ, లోకం మీద గుళ్ళు కట్టేటోళ్ళు ఉన్నారు కానీ గుళ్ళు గూల కొట్టే దుర్మార్గుడు ఎక్కడ ఎవరు లేడు. ఏమిరా నా సంగతి నీకు తెలియదురా కరుణాకర రాజా. నీ కళ్ళ కావురమ్మ దానమచ్చి కానక తిరిగర కొన్నాళ్ళు అన్నట్టు నీ కళ్ళ కావురం వచ్చి గుళ్ళు గూల కొడతావురా. నీ ఇద్దరాలు మూల రమ్మని నీ భార్యకు చెప్పిన, కానీ నీ భార్యను మారు మారు దెబ్బలు కొట్టి ఇంటికాడ వండ పెట్టి వచ్చినవురా. ఒక్కరి వత్తావురా, నా గుళ్ళు కూల కొడతావురా, నా సంగతి తెలియదురా నీకు. నేను తలుసుకుంటే ఐదు బైరు ఎత్త బైరు బట్ట వేగం చేసి తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని ఎత్తి నీ సంసారం అంతా ఆగము చేసే అటువంటి శక్తి నా దగ్గర ఉన్నది. వారి ఇక చూసుకో అన్నది అమ్మవారు కాళికాదేవి. నిజ రూపముతోటి నేను వేయినట్టు అయ్యేదుంటే వాడు నా రూపము చూసి రక్తము గక్కి సత్తడు అన్నది. మారుగొట్టి మారి మారువేషము కట్టుకొని తొంభై ఏళ్ళ పెద్ద మనిషి ముసలవ్వ అవతారం ఎత్తుకొని
ఇలా పక్క పక్కన మండేరా ఓ రామే, పక్క పక్కన మండేరా కాళికమ్మ. అరే కాళికమ్మ గుళ్ళల్లోకి వెళ్ళి పక్క పక్కన మండి తొంభై ఏళ్ళ పెద్దవారికి అవతారం ఎత్తుకున్నదమ్మా. అమ్మా గుడి ముందు ఉంటేరా ఓ రామా, గుడి ముందు ఉంటేరా కాళికమ్మ. ఏమిరా కొడక చంద్రచేర రాజా, కొడక కరుణాకర మహారాజా, గుడి శిఖరం నిన్నేమంటుంది కొడక, నువ్వు కిందికి దిగు, నీ అధిగతి చెబుతా బిడ్డ నేను.
కరుణాకర.
అయ్యా దిగువాని అన్నది ఓ రామా. గుడి మీద శిఖరం మీద అడుగు పెట్టినటువంటి కరుణాకర రాజుకి దిగుస వరకల్లా ముసలవ్వ గల్లబడ్డది. ఇది వరదక లేని ముసలవ్వ ఏడికెళ్ళొచ్చిందా అని ఆ గుడి దిగిండు. ఆ గుడి ముందరికి వచ్చిండు, ముసలవ్వ ముందర నిలబడ్డాడు. ఏ ఊరు ఉన్నదే ముసలవ్వ, ఇదివరకు దాకా లేవు, నేను వచ్చి మూడు గడియలు అవుతుంది, ఇదివరకు దాకా లేదు ఎక్కడి వచ్చినవే, నువ్వు ఎందుకో రాకొచ్చినవే ముసలవ్వ?
ఏ ఊరు ఉన్నది నా కొడక, కొడక నీ ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది కొడక? గుడికాడికి వచ్చి గుడి ఎక్కి గుడి శిఖరం పీకి సముద్ర వారికి అంటారు కొడక.
ఏమే ముసలమ్మ, ఉత్తర దేశము ముళ్ళ కోట ఏలే, నా పేరు కరుణాకర రాజు, నా భార్య పేరు విజయదేవి. మాకు కొడుకులు లేక బిడ్డలు లేక నా భార్య బాధపడంగా ఈ గుళ్ళె ఉన్నదా దేవత ఆట, అది కాళిక దేవాట.
నేనే
నా భార్యకు మాట చెప్పిందాట.
నేనేరా.
నీ భర్తను తీసుకొని వచ్చినట్టయ్యేదుంటే కోరుకుంటే కొడుకులను ఇస్తానన్నదాట, అడిగితే ఆడపిల్లలను ఇస్తానన్నదాట. దేవుడు అంటేనే నాకు ఒళ్ళంతమంట. దేవుడు ఎక్కడున్నాడు, దేవత ఎక్కడున్నది? ఆడి దేవత బోడి దేవత, ఆ దేవత లెక్కెంత, దాని పిషాదెంత? నా భార్యను ఈ దేవత మీద కోపంతో మారు మారు దెబ్బలు కొట్టేసిన మూడు గడియలు అవుతుంది. దేవత అనేది లేదు. లేకున్నప్పుడు ఈ గుళ్ళు ఎందుకని గుళ్ళు గూల పట్టి సముద్రాల వారే పారేస్తాననుకున్నా. హాయ్ ముసలమ్మ,
ఓ కొడుక, నీ బాంచను బిడ్డో కొడుకు, గుళ్ళ దేవత లేదంటన్ను బిడ్డ.
దేవత ఎక్కడున్నది?
ఆడి దేవత బోడి దేవత అంటే ఆడిది లేని కొడుకు ఈ ప్రపంచం ఉన్నదా?
దేవత
ఆ బ్రహ్మకైనా అమ్మ లేని ఆ బ్రహ్మ జన్మించలేదు కొడుక. ఆడిది లేని సృష్టి ఎక్కడన్నా ఉన్నదా కొడుక?
నువ్వు బాగానే వర్ణిస్తున్నావు కానీ అమ్మ, మరి ఇంతకు మీరెవ్వాలమ్మా?
ఓ కొడుక, మీరెవరంటే బిడ్డ నీ బాంచను నేను ఈ కాలికి దేవి గుళ్ళల్లో పూజేసి నా పేరు పూజారి మల్లవ్వ అంటారు బిడ్డ.
నువ్వు పూజారి మల్లమ్మవా?
నా పేరు పూజారి మల్లమ్మ బిడ్డ. నేను గుడి కాడ పూజలు చేస్తా.
అయితే ఒక మాట, నువ్వు ఈ గుళ్ళె పూజ చేసే పూజారి మల్లమ్మను అన్నావు.
ఏం మాట కొడుక? నేనే బిడ్డ.
మరి అమ్మా సరే ఒక మాట అడుగుతాను చెప్పు.
ఏం మాట కొడుక?
మరి అటువంటి నువ్వు పూజారి కాబట్టి పూజారి గుర్తు దేవతకు తెలుసు, దేవత గుర్తు పూజారికి తెలుసు. భక్తులకును భగవంతునికి మరి మాత్రం అనగా ఇటు భక్తులకు వరమిచ్చేటోడు భగవంతుడు, భగవంతుణ్ణి కళ్ళారు చూపించడానికి ఎటువంటి గనక పూజారు కాబట్టి మరి ఈ గుళ్ళ ఉన్న కాళికదేవి ఏడుంది, ఏడికి వేంది ఒక్కసారి చెప్పు.
ఓ కొడుక, నీ బాంచను ఆ కాళిక దేవి సుట్టిని కాని పోయింది కాదు కొడుక.
ఈ లంజ ముసలి తిర్రమర్ర పలికింది చూడు.
ఇంకా
అయితే
లంగాటి తీసుకు నాసురు కలిసిందా? లంగాన పడితివి
అన్ననే
అయితే
మరి నీకెట్టు నాకెట్టు కలిసిందా?
కలిసిందే.
ముసలమ్మ, దేవతలకు కూడా ఉంటుందా సుట్టిరికం?
ఓ ఉంటది బిడ్డ. మొదగాల దేవతలకు ఉన్నాకనే మనం వెనక చుట్టాలము.
మరి ఏ ఊరికి పోయిందమ్మా?
వరంగల్ పట్టణం పోయింది బిడ్డ.
ఓహో, వరంగల్ ఎల్లవింటికా?
వరంగల్ ఎల్లవింటికి పోయింది.
వరంగల్ ఎల్లవింటికి.
అవును.
సరే, నేను ఆడిదాకా పోతా.
అద్దు బిడ్డ, అద్దు, ఆడలేదు.
ఎందుకు మళ్ళీ ఎటు పోతుంది?
ఇక్కడ విజయవాడ పోయింది, కనకదుర్గ ఇంటికి పోయింది.
అక్కడే వాళ్ళు
మొన్న బాగా బాగా గోదావరి బాగా వచ్చి పుష్కర వచ్చి మెట్లను నడిచి పోయి చూసేస్తాను పోయింది.
కృష్ణానది, పుష్కరాలు కాదు కృష్ణానదే.
బాగా పడ్డది,
కృష్ణనాది కృష్ణనాది అట.
ఓ వరదలు బాగా వచ్చి కృష్ణానది బాగా వంగి నీళ్లు బాగా అయిపోయి పాపం ఆంధ్రలో అంత అతలాకుతలం అవుతుందని
అయితే నానే చూస్తానని పోయింది.
కొద్దిగా పడ్డది అటు.
కనకదుర్గ ఇంటికి పోయినాది.
అక్కింటి పోయింది.
సరే, నేను ఆడదాకా పోతా.
ఆగు అక్కడ లేదు.
చాందా
మళ్ళీ
ఇటు బహుపాట బల్లారు చేసి శాంత మాంకాల దగ్గరికి పోయింది.
చాందక వరంగల్ అంటే అటు కనకదుర్గమ్మ అంటే ఇటు చాందక అంటే ఏమే అంటే ఇప్పుడు హైదరాబాద్ మన ఆంధ్ర నుంచి చాందకు డైరెక్ట్ పోయిందా?
ఆ శాంత పోయింది బిడ్డ. డైరెక్టే ఒక్కసారి పోతే అన్ని దిక్కుకు మనం కాదు జాతరలకు ఐదు కూరలు తిరిగి నాలుగు తీసుకుని వచ్చినట్టు ఇట్లా పోతాను.
మనం ఐలోనికి కొమరేలికి అటు ఎములాడకు పోయి కొండగట్టుకు పోయి పోదలకు వచ్చి ఇవన్నీ తిరిగి ఇంటికి పోయినట్టేనా?
వదల చూసుకో ఇంటి వేరు రాగత్తి.
అన్నీ తిరుగుతుందా?
అవును
సరే చాందకైతే చాందకే పోతా.
అద్దద్దు ఇక రా, ఆడలేదు.
ఆడలేదు ఆడలేదు
ఇక
ఈ ముసలి ఈ ముసల్దాన్ని లావట్టి కింద ఎత్తి ఎత్తి నీ అవ్వ ఒంటికి వాళ్ళు.
మళ్ళీ పుట్టిందా? లంజ ముసలి.
హైదరాబాద్ పోయింది.
హైదరాబాద్ ఎవరున్నారు?
అక్కడ లేదమ్మా అంకాలమ్మ
సికింద్రాబాద్ మాంకాలే.
ఆడికి పోయింది.
ఇప్పుడు పండుగ కాదే పాపం, ఆషాఢ మాసంలోనే పండుగ.
ఓ పండుగప్పుడు బాగా బిజీ ఉన్నదట.
మొన్ననే అయిపోయింది, లెక్క చూసుకొని పోయింది,
పండుగప్పుడు బిజీ బాగుండి ముచ్చట దొరకలే అట.
ఇప్పుడే
ఇప్పుడైతే పురుషుడు ఉంటుందని పోయింది.
సికింద్రాబాద్ పోయిందా?
లెక్కలు బాగున్నాయి.
సరే నేను ఆడికే పోతా పోతా.
అద్దె రా,
ఏ ముసలమ్మ దగ్గరనే ఉందే కొడుతాడు.
అక్కడ లేదు.
మళ్ళీ
గద్వాల జోగులమ్మ గద్వాల పోయింది.
గద్వాలే అని మరి ఇంకోటి.
గద్వాల్.
కొడుక బిడ్డ మరి నీకు వచ్చిన బాధ ఏంది బిడ్డ?
ముసలి దగ్గరనే ఉన్నది.
నీకు నాతో అయితే చెప్పరాదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.